ఒకప్పుడు అది పచ్చని చెట్లు, కృష్ణమ్మ పరవళ్ల మధ్య ఆహ్లాదకర వాతావరణంలో కలకల్లాడే గ్రామం. కానీ ఇప్పుడు గ్రామ ఆనవాళ్లు సైతం కనుమరుగవడానికి సిద్ధంగా ఉంది. ఇక ఇప్పుడు గ్రామంలో ఇళ్లను సైతం కృష్ణమ్మ తన గర్భంలో కలిపేస్తోంది. అసలు ఇప్పటికీ రోడ్డు మార్గం లేని గ్రామం ఒకటి ఉంది అంటే విచిత్రమే మరి. తమ గ్రామాన్ని రక్షించండి అంటూ రోడ్డు మార్గం కోసం గ్రామస్తులు రోడ్డెంకారంటే అక్కడ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ పాలకులకు, బాహ్య ప్రపంచానికి తెలియచేయడానికి నడుం కట్టింది ప్రైమ్ నైన్ ఛానల్. అదేంటో తెలియాలి అంటే వాచ్ the story.
రక్షించాలి ఎడ్లంక గ్రామాన్ని, రక్షించాలి ఎడ్లంక గ్రామాన్ని, రక్షించండి ఎడ్లంక గ్రామాన్ని.
కృష్ణానది దిగువ భాగాన అందమైన పండ్ల తోటలు, పంట పొలాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో పాత ఎడ్లలంక గ్రామం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా కృష్ణానదికి వరదలొచ్చినప్పుడల్లా ఈ గ్రామం కోతకు గురవుతూ ఉంటుంది. అక్కడి ఇళ్లన్నీ నదీ గర్భంలో కలిసిపోతూ వస్తున్నాయి. మరోపక్క విద్యార్థులు స్కూల్కి వెళ్లాలన్నా, అనారోగ్య పరిస్థితులతో వైద్యశాలకు వెళ్లాలన్నా, ఏ చిన్న అవసరమైనా సరే పక్కనే ఉన్న అవనిగడ్డకు వెళ్లాల్సిందే. అలా వెళ్లాలంటే రోడ్డు మార్గం కూడా లేకపోవడంతో ప్రాణాలు అరచేత పట్టుకుని వరద నీటిలో దేవుడిపై భారం వేసి పడవ ప్రయాణంలో అవనిగడ్డకు చేరుకోవాల్సిన పరిస్థితి ఆ గ్రామస్తులది.
మాది పాత ఎడ్లలంక అండి. మాది రెండు ఎకరాల భూమి పడిపోయింది. కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, మళ్ళీ తానాల దొడ్డు, బాత్రూమ్ అవన్నీ పడిపోయినాయండి. మాది మా ఇల్లు కూడా పడిపోయి వచ్చేసిందండి. ఎప్పుడు పడిపోతుందో తెలియకోకుండా ఉందండి మాది. అది భయం భయంగా ఉందండి. పడుకుంటాకి నిద్ర పడతలేదు. అసలు ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియకోకుండా ఉందండి మా పరిస్థితి. పిల్లలతోటి గిల్లలతోటి ఏ రేత్రి పడిపోతుందో కూడా తెలియకోకుండా ఉందండి మాది. అదండి మా పరిస్థితి.
రక్షించాలి ఎడ్లంక గ్రామాన్ని, రక్షించాలి ఎడ్లంక గ్రామాన్ని, రక్షించండి ఎడ్లంక గ్రామాన్ని.
మొత్తం ఎట్లా కలిసిపోయిందయ్యా. మరి ఇల్లు మూడు ఇళ్ళు అడిపోయాయ్యా ఆ పక్కనే. మొన్న పంచాయతీలో ఉంటున్నాం అయ్యా, పంచాయతీలో ఉంటున్నాం. పడిపోతే పంచాయతీలో ఉంటున్నాం. ఉంటుంటే అన్నీ రెండు పడిపోయాయ్యా. ఏం త్వరగా ఏం పట్టించుకోలేదయ్యా. ఓ తిరిగా బుద్ధప్రసాద్ ఒంటిగా అయ్యా, తిరిగా తిరిగా అని కుక్కలాగా తిరిగామయ్యా. చచ్చిపోయి ముసలోడు కూడా వచ్చి తిరిగినయ్యా. అయ్యా మీరు కట్టించపోతే కట్టించపోరు, మాకు పడ్డా డబ్బులన్నీ ఇవ్వండి అయ్యా. లక్ష ఇరవై లక్ష ఇరవై వేలు శాంక్షన్ అయ్యాయి అన్నారు. అయ్యానివ్వండి అయ్యా, ఎక్కడ దుక్కుని పాకలన్నీ వేసుకుని ఉంటాం అన్నాం.
అవి కూడా ఇవ్వలేదయ్యా, అవి కూడా ఇవ్వలే. ఇవ్వకపోతే అలాగే తిరుగుతున్నాం, సంవత్సరం మట్టి నుంచి తిరుగుతున్నాం, ఏం పట్టించుకోలేదు.
మరి ఈ ఎక్కడ వండుకునే
తింటా బో కూడా లేదయ్యా. మమ్మల్ని ఇంతవరకు రెండు నెలలు అయ్యింది, ఇంతవరకు చరడు బియ్యం ఇచ్చేవాళ్ళు కూడా లేరయ్యా. ఇంతవరకు ఎవరు నా నాదులు అన్నా పట్టించుకోవట్లేదయ్యా. ఇప్పుడు ఇంతవరకు మాకు ఏం చెయ్యమయ్యా.
ఏ ఏం చేస్తారు మీరు?
ముసలోడికి ఏం క్యాన్సర్ వచ్చింది, నాలుగు సంవత్సరాల మట్టి క్యాన్సరా. మరి నాకేమి ఇల్లు పడిపోయింది దాని మీద పచ్చివాత వచ్చేసింది. నన్ను ఏం పెన్షన్ డబ్బులు వస్తే నాలుగేళ్ళు వస్తే అయ్యే గడుపుకున్నాం, మందులకు కానీ వాటికి కానీ గడుపుకున్నాం. అట్టాగే ఏం పట్టించుకుంటలేదయ్యా మమ్మల్ని.
ప్రభుత్వాలు మారినా, నాయకులు మారినా ఎడ్లలంక గ్రామస్తుల బ్రతుకు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుంది. ఎలక్షన్ వచ్చినప్పుడల్లా రాజకీయ నాయకులు గ్రామానికొచ్చి బ్రిడ్జి నిర్మాణం చేస్తామంటూ హామీలిచ్చుకుంటూ పోతుంటారు. ఇలా ఆ గ్రామస్తులను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకోవడం కొన్ని సంవత్సరాలుగా నేతలకు ఆనవాయితీగా మారిపోయింది.
అది పాత గ్రామం సార్. ఇప్పుడు పది పది సంవత్సరాలుగా వరద వచ్చి బాగా ఇబ్బంది పడిపోతున్నాము. పడవల మీద దాటి బాగా ఇబ్బంది పడి ఇల్లు పదిహేను ఇల్లు కొట్టుకుపోయినాయి సార్ మొన్న. ఆ ఇల్లు కొట్టిపోయిన ఆ ఇల్లు కొట్టుకుపోయిన దాని మీద వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నాం సార్. మూడు రోజుల నుంచి కూర్చున్నాం, ఏ అధికారి రాలేదు సార్. ఇంత మట్టికి వచ్చి చెబుతామంటున్నారు కానీ ఏమీ మాకు నెరవేర్తలేదు. దీని మీద మేము ఏదన్నా గట్టి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.
ఇక్కడ ఈరోజు అవనిగడ్డ మండలానికి చెందిన పాత ఎడ్లంక గ్రామం ప్రతిసారి వరద వచ్చినప్పుడల్లా అక్కడ ఉన్న భూమి కోతకు గురయ్యి గ్రామస్తులు అక్కడ నివసిస్తున్న గృహాలు నిర్మించుకుని ఉన్న వాళ్ళు ప్రజలు చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ కోతకు గురవడంతో వారి ఇల్లులు కూడా కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి ఆ చర్యలు చేపట్టి అక్కడ వెంటనే ఆ కోతకు గురి కాకుండా చేసి ఏదైతే ఉందో అక్కడ పర్మనెంట్ సొల్యూషన్ నెక్స్ట్ టైం అక్కడ గ్రామస్తులు కానీ అక్కడ గృహాలు నిర్మించుకున్న ప్రజలు కానీ ఇబ్బంది పడకుండా వెంటనే చర్యలు చేపట్టాలని ఈరోజు ఇక్కడ వచ్చి వీళ్ళకి సపోర్ట్ చేస్తూ డిమాండ్ చేయడం జరుగుతుందండి ప్రభుత్వాన్ని.
గత పది రోజులుగా విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద నుండి దిగువకొదిలిన వరద నీటి ప్రవాహానికి ఎడ్లలంక గ్రామంలోని అనేక ఇళ్లు నదీగర్భంలో కలిసిపోతుంటాయి. ఇలా నిరాశ్రయులైన వారు కొంతమంది అయితే ఈరోజు రేపా అన్న రీతిలో మరికొందరు నిరాశ్రయులవ్వడానికి సిద్ధమన్నట్లు అక్కడి పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని ఇండ్లు కాలగర్భంలో కలవడానికి దగ్గరలో ఉండగా ప్రాణాలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న వారు ఎందరో ఉన్నారు.
ఇదిగో ఇల్లు కోల్పోయి మేము ఇక్కడికి వచ్చి ఉంటున్నామే కానీ మాకెవ్వరు కూడా ఎటువంటి సహాయం చేయలేదు.
వస్తున్నారు అధికారులు వచ్చి, అమ్మ మీకేం బాధ లేదు, మేము కట్టించేస్తాంలే, వంతెనలు వేస్తాంలే, రిపేర్ బెడ్ కడతాంలే అంటున్నారు. మా మొర అసలు ఆలకిచ్చిన వాళ్ళే లేరు. ఇక మేము ఏ రాయికి నెత్తి కొట్టుకుండి చచ్చిపోవాలా, లేకపోతే ఏ రేవులో దూకి చచ్చిపోవాలా అని మేము ఇప్పుడు ఇంతవరకు మేము రోడ్డు ఎక్కలేదు సారు. మేము ఇంతవరకు రోడ్డు ఎక్కకుండా మేము ఈ రోజుని మా బిడ్డల గురించి మా గురించి మేము వచ్చి రోడ్డుని పడి మా ఇళ్ళన్నీ పడిపోయినాయి, మా గడ్డ పడిపోయింది. మా గడ్డని ఆదరించేవారు ఎవరూ లేరు. ఇన్నాళ్ళు హరిప్రసాదరావు గారు, మున్సిపు గారు ఆదుకున్నారు మమ్మల్ని, మీకేం భయం లేదని వాళ్ళు కూడా చచ్చిపోయారు. మమ్మల్ని ఎవరో కూడా ఆదుకున్న నాయకుడే లేరు సారు. మాకు మాకు ఏ దారి చూపిస్తారో మాకు స్థలాలు ఇచ్చి మాకు ఇల్లు కట్టించవండి సారు, మీకు అదే ధన్యవాదాలు.
సంవత్సరాల తరబడి నాయకుల కల్లిబొల్లి మాటలు నమ్మి మోసపోయి విసిగి వేసారిన గ్రామస్తులు ప్రాణాలు అరచేతిలో పట్టుకుని గ్రామానికి బ్రిడ్జి నిర్మాణం చేసి గ్రామం కోత గురవకుండా రిటర్నింగ్ వాల్ ఏర్పాటు చేయాలంటూ నిరసన బాట పట్టారు. అవనిగడ్డ ఎడ్లలంక నదీ మార్గం వద్ద టెంట్ వేసి నిరసన నిరాహార దీక్షలు చేపట్టారు. అయినా ప్రయోజనం లేదు.
వరదలు వస్తున్నటువంటి సమయంలో ముంపుకు గురయ్యేటువంటి ప్రాంతాలు అనేకమైనటువంటి ఉండేటువంటి ప్రాంతాలు సహజంగా ఉంటాయి. కానీ ఎప్పుడు వరద వస్తుంది, ఎప్పుడు ముంపుకు గురవుతాం, ఇది ఎప్పుడు కూడా నిత్యం ఒక ప్రశ్నార్థకంగా మారినటువంటి ఒక ప్రాంతం ఇప్పటికి కూడా కృష్ణా జిల్లా అవనిగడ్డ ప్రాంతంలో ఉందనంటే అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం కృష్ణా జిల్లా అవనిగడ్డ ప్రాంతంలో మనం ఉన్నాం. ఇక్కడ పాత ఎడ్లలంక అనేటువంటి ఒక గ్రామం కృష్ణానది ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఎప్పుడు కూడా అంటే వరద గనక కొంత ఎక్కువ మోతాదులో కనుక వస్తే ఎప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి నివాస ప్రాంతాలన్నీ కూడా కొట్టుకుపోయేటువంటి పరిస్థితి ఉంది. ఆ గ్రామస్తులందరికీ కూడా ఎన్నికల సమయంలో మాత్రమే రాజకీయ నాయకులు కేవలం హామీలకు పరిమితం అవుతా ఉన్నారు. వారికి కనీసంగా ఎప్పుడు కూడా ఈ ఇల్లు పడిపోతున్నా కానీ, ఆ ఇల్లు కొట్టుకు వెళ్ళిపోతున్నా కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు కూడా వచ్చి వారి బాధను వినేటువంటి పరిస్థితి లేదు. కానీ ప్రస్తుతం Prime Nine వారి దగ్గరికి వచ్చింది. ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో వారికి ఉన్నటువంటి పరిస్థితి అసలు ఏ విధంగా ఉందంటే, వారి జీవన విధానం ఏ విధంగా ఉంది, అసలు రాజకీయ నాయకులు వారికి ఇస్తున్నటువంటి హామీలు ఏంటి, అసలు ఆ గ్రామస్తులు కోరుకుంటున్నది ఏంటి, వారితో కూడా మాట్లాడదాం. ప్రస్తుతం వారు ఆ గ్రామ రక్షణకు నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా అక్కడ మనం చూడొచ్చు ఎడ్లలంక రక్షణ కూడా నిర్మించాలని, అంటే వారి గ్రామానికి, వారి పిల్లల భవిష్యత్తుకు లేదా వారి కుటుంబాల భవిష్యత్తుకు వారి యొక్క రక్షణ కూడా నిర్మించాలని వారు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి వారితో మాట్లాడదాం, అసలు వారు ఏం కోరుకుంటున్నారు, ప్రజల్ని ప్రజల నుంచి ఆ రాజకీయ నాయకులకి అంటే ఎలాంటి స్పందన ఉంది అంటే వారితో కూడా మాట్లాడదాం. చెప్పండి, అంటే మీకు ఏమి రాజకీయ నాయకులు కానీ లేదంటే ప్రభుత్వ అధికారులు కానీ అంటే ఏం కోరుకున్నారు మీరు? మీరు మీకు ఉన్నటువంటి సమస్య ఏంటి ప్రధానంగా?
గత ఏడు సంవత్సరాలుగా గ్రామం ఎగువ భాగాన వరదలు వచ్చినప్పుడల్లా కూడా చాలా ప్రాంతం నది కోతకు గురవుతుంది. ఈ గ్రామానికి తలకాయ లాంటి ఒక వ్యక్తి, ఈ దేశానికి సేవ చేసినటువంటి వ్యక్తి మైనేని హరిప్రసాదరావు గారు ఈ భారత అణుశాస్త్రవేత్తగా పనిచేశారు. భారత స్త్రీ అవార్డు పొందారు. శర్వానంద్ గారు తాతగారు, సినిమా యాక్టర్ శర్వానంద్ తాతగారు ఇల్లు మొదటగా పడిపోయింది. ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటికి పది ఇళ్ళు పడిపోయి కొన్ని ఎకరాల భూమి కరిగిపోయింది. ఇప్పుడు ఇంకొక యాభై అరవై ఇళ్ళు ఆ నది అంచును కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. ఆ ఇళ్లకు సంబంధించినటువంటి వ్యక్తులు గత మూడు రోజులుగా ఇక్కడ నిరసన చేస్తూ ఉన్నారు. వీళ్ళు మా యొక్క హామీలు నెరవేర్చండి, మా యొక్క ఊరిని కాపాడండి అని చెప్పేసి ఇక్కడ నిరసన చేస్తూ ఉన్నారు. గత ఏడు సంవత్సరాలుగా వచ్చే అధికారులందరూ కూడా మీకు రక్షణ కూడా కట్టిస్తాం, ఇక్కడ వంతెన కట్టిస్తాం, మీ యొక్క నీ పోయిన ఇల్లు కోల్పోయిన వారికి నివాసాలు కట్టిస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. కానీ ఏ ఒక్క పని కూడా జరగలేదని చెప్పేసి ఏడు సంవత్సరాలుగా విసుగు చెందినటువంటి వ్యక్తులు ఈ మూడు రోజులుగా ఇక్కడ నిరసన దీక్ష చేస్తూ ఉన్నారు. ఈ నిరసన దీక్షలో భాగంగా ఇప్పుడు ఈ రోజు నుంచి రేపటి నుంచి అవనిగడ్డ మండలం తహసీల్దార్ కార్యాలయం వరకు దీన్ని తీసుకువెళ్ళడానికి, తర్వాత జిల్లా కలెక్టర్ వారి దగ్గరికి, ఆ తర్వాత అవసరమైతే సీఎంఓ ఆఫీస్ వరకు కూడా మేము ఈ దీక్షను తీసుకెళ్ళడానికి సిద్ధపడతా ఉన్నాం.
అంటే ప్రధానంగా వరద వచ్చేటప్పుడు అంటే గతంలో కూడా వరదలు వచ్చినాయి. అంటే గతంలో ఎప్పుడు వచ్చినా కూడా మొన్నసారి అంటే పోయిన సంవత్సరం ఇదే పరిస్థితుల్లో వరదలు వచ్చినాయి. అంటే పరిస్థితి ఎలా ఉంది వరదలు వచ్చినప్పుడు? అంటే క్యూసెక్కులు నీరు పెరిగే కొందికి మీరు ఆందోళన కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఎలా ఉంటుంది అక్కడ ఆ సమయంలో పరిస్థితి ఎలా ఉంటుంది? అధికారుల నుంచి ఎన్నిసార్లు ఇలాంటి పరిస్థితులు చూసినా కూడా ఎందుకు అది ఎవరు స్పందించట్లేదు?
మొట్టమొదటిగా తొమ్మిది లక్షల క్యూసెక్కులు పంతొమ్మిదిలో వచ్చింది. అప్పుడు ఈ నది కోత గురవడం జరిగింది. అప్పుడు ఒకసారి ఆందోళన పడ్డాం. ఆ తర్వాత ఇరవై నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఏడు ఎనిమిది లక్షలతో పాటు గత సంవత్సరం పదకొండు లక్షలు ఒకే రాత్రి రావడం జరిగింది. అప్పుడు కూడా చాలా ప్రమాద స్థాయిలో గ్రామానికి కోత గురైంది. ఈ గత సంవత్సరం వచ్చిన వరదకి ఈ సంవత్సరం వరదకి గత పదేళ్లకు జరిగినటువంటి నష్టం ఈ రెండు సంవత్సరాల్లో జరిగింది. రెండు సంవత్సరాల్లో జరిగిన భారీ విపత్తుకి గ్రామస్తులందరూ కూడా ఆందోళన చెందారు. ఇక మనం ఇక్కడ ఉండలేం, ఇక్కడ మనం రాత్రి పగలు నిద్రపోలేకపోతున్నారు. వాస్తవంగా రాత్రిపూట నిద్ర మనసు మనస్ఫూర్తిగా నిద్రపోలేకపోతున్నారు. ఎందుకంటే నది అంచున వాళ్ళ ఇల్లు ఉన్నాయి. ఆ ఇంట్లో వాళ్ళు పడుకుని నిద్రించాలంటే రాత్రిపూట ఇరిగిపడే మట్టి బెడలు పెద్ద పెద్ద సౌండ్లు వస్తూ ఉన్నాయి. మనం రాత్రి తెల్ల రాత్రి పడుకున్నాము, తెల్లారే వరకు ఇల్లు ఉంటుందా, ఇంట్లో మనం కూలిపోయి రేవులోకి వెళ్తామనేటువంటి ఆందోళనలో గ్రామస్తులు చెందుతూ ఎప్పుడు కూడా రోడ్డు ఎక్కినటువంటి గ్రామస్తులు ఈ రోజు రోడ్డు ఎక్కి మూడు రోజులు ఇక్కడ నిరసన దీక్ష చేస్తూ ఉన్నారు. దీనికి కలెక్టర్ గారు స్పందించి నిన్న ఆర్డీఓ గారిని పంపించి అక్కడ రివిట్మెంట్ వాళ్ళు చేయడానికి కోసం, లేదంటే గ్రామస్తుల డిమాండ్లు తెలుసుకోవడం కోసం పంపించారు.
అంటే ఏం చేస్తే సమస్య సాల్వ్ అవుతుంది అనుకోవచ్చు? అంటే నిజంగా ఒకవేళ ఏదైతే ఒక బ్రిడ్జ్ లాంటిది మీరు ఏర్పాటు చేయమని అడుగుతున్నారు, అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే అంటే
ఆల్రెడీ గత ప్రభుత్వం బ్రిడ్జికి ప్రపోజల్ చేసి ఎనిమిదిన్నర కోట్లు శాంక్షన్ చేసింది. నిన్న ఆర్డీఓ గారు చెప్పడం అయితే టెండర్ దశకు వచ్చిందని చెప్పారు. దానికంటే ముందు ఇప్పుడు గ్రామాన్ని కాపాడుకోవాలంటే అక్కడ మూలబండ రాళ్ళు వేయాలి. ఆ గ్రామం నది అంచున ఉన్నటువంటి నివాసితులకు మాత్రం ఖచ్చితంగా కొత్తగా ఇళ్ళు ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి ఇళ్ళు కట్టించాలి.
అంటే చాలామంది చిన్నపిల్లలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
అవునండి,
చిన్నపిల్లలు చదువుకోవడానికి పొద్దాక మళ్ళీ అటు నుంచి ఇటు రావాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది.
అవునండి.
అంటే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి? అంటే పిల్లలు మళ్ళీ తిరిగి వచ్చే వరకు భయాందోళన అనేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎట్లా ఉంటుంది?
ఇక్కడ మీరు ఇప్పుడు చూపించినటువంటి ఈ నదిపాయ మీద రహదారి ఉండదు, బ్రిడ్జి లేకపోవటం వల్ల రోజు పడవ మీద వెళ్ళి పడవ మీద రావాలి. వరద వచ్చిందంటే పడవ మీద పాయి దాటాలి. చిన్నపిల్లల దగ్గర నుంచి కాలేజీ పిల్లల వరకు రోజుకు ఒక అరవై డెబ్బై మంది పిల్లలు అవనిగడ్డ వెళ్ళి రోజు చదువుకుని రావాలి. అలాగే అనారోగ్యం పరిస్థితుల్లో ఉన్న బాలింతలు ఉన్నా కూడా వెళ్ళి రావాలి. పడవ ప్రయాణం అప్పుడల్లా తల్లిదండ్రులు ఈ నది ఇటు దాటినప్పుడు కానీ అటు దాటినప్పుడు కానీ గుండె చేత్తో పట్టుకుని అల్లాడుతూ ఉంటాం.
ఇది వారు చెప్తా ఉన్నారు చాలా ఆవేదనకరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఎప్పుడు అంటే నది దాటేటువంటి సమయంలో ఎలాంటి పరిస్థితులు ఎప్పుడు ఎదురవుతాయి కూడా ఎవరికి తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. వారి ప్రాణాలంతా కూడా అరిచేతులు పెట్టుకుని ఆ నివాసయోగ్యంగా ఉంటున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఆ నది గనక గనక కొంచెం ఏదైనా వరద ప్రవాహం ఎక్కువైతే ఇల్లు కూలిపోయేటువంటి అవకాశం ఉంటుంది, లేదంటే ఇల్లు ఆ నదిలో కొట్టుకెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. చూడొచ్చు, అంటే ఇప్పటికే చూస్తా ఉన్నాం నది ప్రవాహం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే తారాస్థాయిలో ఆ గతంలో గత మూడు నాలుగు రోజుల కిందటి వరకు కూడా పెద్ద ఎత్తున అటు కృష్ణా నుంచి ఆ వరద నీరు చాలా పెద్ద ఎత్తున పోటెత్తినటువంటి నేపథ్యంలో చూడొచ్చు, ఇక్కడి నుంచి అవతలకు వెళితే తప్ప వారు తమ నివాసాలకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా సరే వీటి మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానిపైన ఖచ్చితంగా వీరికి ఒక న్యాయం చేయాల్సినటువంటి అవసరం. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇప్పటికీ చాలాసార్లు ఇక్కడికి వచ్చి హామీలకు మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ వారు కోరుకునేది మాత్రం వారి నివాసాలు కాపాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా వారికి కావాల్సినటువంటి ఏవైతే నిత్యావసరాలు కానీ లేదంటే ఇంకేమీ కోరుకోవట్లేదు వాళ్ళు, కేవలం వారికి కావాల్సినటువంటి బ్రతుకుకు సంబంధించినటువంటి ఒక భరోసా, వారి ఇళ్లకు కావాల్సినటువంటి ఒక భరోసాని ఏర్పాటు చేయమని వాళ్ళు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. చూడొచ్చు, ఇది గనక దాటి అవతలకి వెళితే తప్ప వాళ్ళు తమ గ్రామాలకి కానీ లేదంటే తమ నివాసాలకు కానీ వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. దూరంగా చూడొచ్చు, అంటే అక్కడ ఉన్నటువంటి ఈ నివాసాలన్నీ కూడా కేవలం ఈ గ్రామస్తులు, కానీ ఇక్కడికి వచ్చి వారు ఆందోళన చేస్తుంటే ఇప్పటి వరకు కూడా అధికారులు కానీ రాజకీయ నాయకులు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా వారు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా సరే ఈ రాజకీయ నాయకులు దీనిపైన దృష్టి పెట్టాల్సినటువంటి వస్తుంది, ప్రభుత్వాలు దీని మీద స్పందించాల్సిన అవసరం ఉందని కూడా వారందరూ కూడా చెప్తున్నారు.
గ్రామస్తుల కష్టాలు తెలుసుకోవడానికి ప్రైమ్ నైన్ టీం రంగంలో దిగింది. వారి అవస్థలను బాహ్య ప్రపంచానికి, ప్రభుత్వానికి తెలియజేయాలన్న ఉద్దేశంతో వరద ప్రవాహంలో సాహసోపేతమైన నిర్ణయంతో ఆ గ్రామానికి చేరుకుని అక్కడున్న వాస్తవ పరిస్థితులు చూపించే ప్రయత్నం చేసింది.
ప్రస్తుతం ప్రైమ్ నైన్ ఆ గ్రామస్తులతో కలిసి ఆ గ్రామాన్ని సందర్శించడానికి వెళ్తున్నాం. అక్కడ ఉన్నటువంటి వాస్తవాలు అటు ప్రభుత్వానికి, ఇటు ఇక్కడ ఎవరైతే గ్రామస్తులు పడుతున్నటువంటి ఇబ్బందులు అధికారులకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఆ గ్రామస్తులు ఉన్నారు, ఆ గ్రామస్తులతో మాట్లాడదాం. చూడొచ్చు, మనం ఇక్కడ పడవలో ప్రయాణం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అంటే వరద ఉధృతి వస్తే ఈ గ్రామస్తుల పరిస్థితి భయాందోళనమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిజంగా మనం కూడా చూస్తున్నాం, నిజంగా వా ఈ తాకిడి చాలా ఎక్కువగా ఉంది. ఇప్పటికే వరద నీరు కృష్ణానదిని పోటెత్తడంతో దివిసీమ ప్రాంతం అంతా కూడా వరద నీరు చాలా పోటెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇక్కడి నుంచే రోజు ఎడ్లలంక గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడి నుంచి అంటే ఈ వైపు ఉన్నటువంటి ఆ గ్రామం నుంచి అవతల వైపుకి వెళ్ళి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అసలు ఆ గ్రామస్తులతో మాట్లాడదాం, నిజంగా ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటనేది కూడా చెప్పండి. ఇట్లా చాలా ప్రయాణం చాలా భయాందోళనమైనటువంటి పరిస్థితి ఉంది, ఎలా ఎలా ఉంది అంటే ఏంటి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏమని చెప్తారు ఏంటి?
అదే నేను చెప్పలేనండి, నేను చెప్పలేను.
అంటే ఇది ఆ గ్రామస్తులు చాలా భయం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ మహిళలతో కూడా మాట్లాడదాం, ఇక్కడ మహిళలతో కూడా మాట్లాడి చెప్దాం. చెప్పండి అమ్మా, ఇగో ఈ ఇప్పుడు మేము కూడా చేసాం, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం. నీటిలో ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది రోజు, అంటే ఒకవేళ వరద కనుక ఎక్కువైతే నీటిలో పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది, ఏం చెప్తారేంటి?
చంద్రబాబు నాయుడు నమస్కారం అండి. మిమ్మల్ని గెలిపించాము, మమ్మల్ని చూస్తారనుకున్నాము, మమ్మల్ని పట్టించుకుంటలా. మాకు తలవంతా కొట్టుకుపోతుంది, కొట్టుకుపోయి మేము అల్లకల్లాలం అయిపోయాం. పిల్లలు భయపడిపోయాం, పెద్దోళ్ళు భయపడిపోయాం. మళ్ళీ బోటు మీద వెళ్ళాలంటే పిల్లలు కూడా భయపడిపోయారు. అసలు అటు ఇటు వస్తా కూడా మేము గుండెలు చేత ఇట్లా పట్టుకుండి, పిల్లలు కూడా పట్టుకుండి ఎంతో బాధపడిపోతున్నాం. మిమ్మల్ని గెలిపించాం కాదండి, మమ్మల్ని చూడాలి మీరు. మేము కూతి కూతి అది ఒడ్డంతా పడిపోతుంది. పడిపోయినప్పుడు మేము ఎట్టా బతుకుతామండి? మేము అన్నం తింటలా, నీళ్ళు తాగుతలా, ఎట్టా పడుకుంటున్నామో తెలుతులా ఉంటున్నారు.
చాలా మంది గర్భిణీ స్త్రీలు ఉంటారు, లేదా చాలా మంది చిన్న పిల్లలు ఉంటారు, ఇక్కడి నుంచి అవతలకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండదు, ఎలా అనిపిస్తుంది?
అసలు రేవు దాటి రావాలంటే ఇక్కడ రేవు దాటి ఎక్కడ వస్తామండి మేము? రేవు దాటి ఎట్టా వస్తాం? అసలు భయపడిపోయాం అందరూ. ఇటువరకు లాగా ధైర్యం లేదు మాకు. భయపడిపోయి ఎక్కడికక్కడికి అన్నం కూడా తింటలా. అన్నం తింటున్నామో తింటలే దేవుడు తెలుసు. ఆయన గారి గెలిపించాం కాబట్టి మమ్మల్ని చూడాలండి చంద్రబాబు నాయుడు గారు. మిమ్మల్నే కోరుకుంటున్నాం మేము. మాకు తలాలు ఇచ్చి ఇల్లు కట్టి పెట్టండి. మేము అవనిగడ్డలో స్థలం ఇచ్చి ఇల్లు కట్టి పెడతాం, మేము వెళ్ళిపోతామండి, ఇక్కడ ఉండలేకపోతున్నాం, లేకపోతే రేవులో పడిపోతామండి, మేము బతకలేము అసలు ఈ దెబ్బ మీద. మీరే చూడాలండి.
గ్రామస్తులు మాత్రం ఎందుకంటే వరద ప్రవాహం పెరిగి లేదంటే ఇబ్బందికర పరిస్థితులు ఎదురైతే మాత్రం ఇక్కడి నుంచి మేము గ్రామం ఖాళీ చేసి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టి పెట్టండి, స్థలం ఇచ్చి ఇల్లు కట్టి పెట్టండి. మేము ఉండలేమండి. ఇంకా పిల్లలు కూడా రాలేకపోతున్నారు, పిల్లలు భయపడిపోయారు.
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి.
రేవునాలు దాటి ఎక్కడ వస్తారు?
ఎందుకంటే ఎప్పుడు ఏ నివాసం ఎక్కడ నీట మునుగుతుందో, లేదంటే ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదురవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుందో, లేదంటే ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయో అని వారు ఎప్పుడు కూడా ప్రాణాలు బిక్కుబిక్కుమంటున్నటువంటి పరిస్థితి ఉంది.
రేవునాలు దాటి ఎట్లా వస్తారు?
ఈ క్రమంలో ఇప్పటికైనా సరే ప్రభుత్వం వారిపైన కరుణ చూపాలి. చూడొచ్చు అసలు వరద ప్రవాహం ఏ రకంగా ఉంది, చాలా ఉధృతరంగా ఉంది. ఇదంతా కూడా పూర్తిగా కూడా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎక్కువ కనుక వరద ప్రవాహం ఎక్కువైతే ఈ గ్రామం అంతా కూడా మునిగిపోయేటువంటి అవకాశం ఉంది. చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళు ఇలాంటి పరిస్థితులన్నీ కూడా తట్టుకుని ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో వీళ్ళు జీ బ్రతుకు జీవనం సాగిస్తున్నారంటే చాలా అధ్వానమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యేతో పాటు ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా స్పందించాల్సిన అవసరం. అంటే ఇక్కడ పంచాయతీ ఆఫీస్ ఉందని కూడా చెప్తున్నారు. రోజు పంచాయతీకి సంబంధించినటువంటి అధికారులు కూడా ఇలాంటి తరహా ప్రయాణమే చేస్తా ఉన్నారు. ఈ ప్రయాణం చేసి కూడా ఇప్పటి వరకు కూడా కానీ ప్రభుత్వం వారికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యని వారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళట్లేదు. అంటే అధికారులు సమస్యను తెలుసుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండడానికైనా ఇష్టపడుతున్నారు, కానీ ఈ సమస్యను అక్కడికి తీసుకెళ్ళడానికి మాత్రం వారు ఏ విధమైనటువంటి చర్యలు కూడా చేపట్టట్లేదు. ఇప్పటికైనా సరే అంటే ఈ గ్రామం ఇప్పటికే దాదాపుగా కృష్ణా నది ప్రకాశం బ్యారేజ్ వద్దకి మనం చూసాం, ఐదు లక్షల క్యూసెక్కుల నీరు ప్రకాశం బ్యారేజ్ చేరిందంటే ఆ నీరంతటిని కూడా కింద ప్రాంతాలకు వదిలినప్పుడు ఈ ప్రాంతాలన్నీ కూడా నీట మునిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. చిన్నపిల్లలు ఉంటారు, మహిళలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కానీ ఇప్పటికైనా సరే ఈ వీటిని అందరినీ కూడా అంటే వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని దాదాపుగా చాలా మంది ఉంటారు, మూడు వందల మంది మూడు వందల గడపలు నేను కూడా చెప్తున్నారు, చాలా మంది ఉంటారు వారు. కాబట్టి కొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. ఇక్కడ ఎలా ఉంది ఏంటి చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఏంటి?
అన్నీ పడిపోయినాయి, ఏమీ లేవు. ఉంటా కూడా ప్లేస్ లేదు.
అంటే ఎవరికైనా ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోతే మాత్రం ఇక్కడి నుంచి అవతలకి వెళ్ళాలంటే అంటే రాత్రి సమయం అయితే మాత్రం నిజంగా పడవలు ఒకవేళ పడవ తీసుకెళ్లే వాళ్ళు ఉంటే కనుక ఉంటుంది, లేదంటే ఆరోగ్య పరిస్థితి బాగాలేని పరిస్థితి ఉంటే పడవ తీసుకెళ్లే వాళ్ళు లేకపోతే వారి ఆరోగ్య పరిస్థితిని పట్టించుకునేటువంటి ఎక్కడ కూడా వారి ఆరోగ్యం గురించి ఎక్కడ కూడా ఆలోచించే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఎందుకంటే ఆ కుటుంబాన్ని లేదనంటే వాళ్ళని నమ్ముకునే ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అన్యాయం అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఎదురవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా ఎప్పటికప్పుడు దీని మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యని ముందు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుల దృష్టికి, శాసనసభ్యులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే వీరికి న్యాయం చేయాలి. అంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు రెండు వేల పంతొమ్మిది నుంచి మొదటి నుంచి కూడా ఒక్కొక్క ఇల్లు కూడా నీట మునుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. హీరో శర్వానంద్ కూడా ఇక్కడి నుంచే వెళ్ళారని చెప్తున్నారు. ఆయన కూడా దీనిపైన ప్రత్యేకమైన చొరవ తీసుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాస్తవాలు ఆయనకు తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆయనకు తెలుసు. ఆయన కూడా ఇవాళ ఒక మంచి స్థాయిలో ఉన్నారు సినీ రంగంలో. ఆయన కూడా ఈ సమస్యను తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే పుట్టిన ఆ ఊరు కాబట్టి, లేదంటే వారికి తాతల నుంచి ఉన్నటువంటి గ్రామం కాబట్టి దీన్నైనా సరే ఆ దృష్టిలో పెట్టుకుని దీనిపైన కూడా స్పందించాలని ఆ గ్రామస్తులు కూడా వేడుకుంటున్నారు, ప్రార్థిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి కెమెరా పర్సన్ సురేంద్రతో Raj Kumar, Prime nine News, Avanigadda నుంచి.
ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి తమ సమస్యపై దృష్టి సారించి పరిష్కారం చూపించాలని అక్కడి జనం కోరుతున్నారు.
చాలా ఆవేదన చెందుతా ఉన్నారు. ఎందుకంటే ఇదంతా కూడా రివిట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉండింది. కానీ గతంలో అది చేసేటువంటి అవకాశం ఉన్నప్పుడు మాత్రమే ప్రభుత్వాలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం దీన్ని పట్టించుకోకపోవటం, ఇక్కడ ఉన్నటువంటి ఎవరు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు వారు దాన్ని పట్టించుకోకపోవటం, అధికారులుగా ఉన్నప్పుడు వాళ్ళు నిర్లక్ష్యం చూపించడం, ఇవాళ అది కాస్త ఆ గ్రామస్తుల నివాస యోగ్యాలన్నింటినీ కూడా నేలమట్టం చేసేటువంటి పరిస్థితులు వచ్చేసాయి. ఇప్పుడు దాన్ని ఏం చేసినా కూడా అంటే ఒక్కసారి నది తీసుకొచ్చి ఊరి మీద పడి అంతా కూడా కోతకు గురైనటువంటి తర్వాత దీన్ని ఇప్పుడు చేసేదేమి లేక ఒక్కొక్కరుగా కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామాన్ని ఖాళీ చేసి అవతలకు వెళ్ళాలనే ఆలోచనకి వారు దాదాపుగా వచ్చేసారు. అంటే ఇప్పటికి వారు న్యాయం చేయమన్నారు. అంటే వాళ్ళు కోరుకునే న్యాయం ఏంటంటే మా నివాసాలన్నీ కూడా నేలమట్టం అయిపోయాయి, ప్రభుత్వం దీన్ని స్పందించి ఇప్పటికైనా మాకు నేలమట్టం అయిపోయినటువంటి నివాసం కనీసంగా ఒక నివాసం వారికి ఏర్పాటు చేసి వారికి కల్పిస్తే కనుక వారి కుటుంబాలన్నీ కూడా ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళినటువంటి కుటుంబాలన్నీ కూడా అక్కడికి వెళ్ళి అవనిగడ్డ ప్రాంతంలోనో లేదంటే వారికి ఎక్కడ నివాసం కల్పిస్తే ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ స్థానికులు స్థానిక ఏదైతే నాయకులు కావచ్చు, వారికి ఎక్కడ నివాసం చూపిస్తే అక్కడ ఉంటామని చెప్తున్నారు. ఇది చాలా దీని ఇదంతా కూడా వారికి ఆవేదన చెందుతున్నటువంటి విషయం. ఇలాంటి విషయాలన్నీ కూడా అందరూ కూడా అధికారులకు తెలిసినా లేదంటే ఎవరికి తెలిసినా వీళ్ళు పట్టించుకోవట్లేదంటే ఇప్పటికైనా వీళ్ళు కళ్ళు తెరిచి వాళ్ళ యొక్క బాధను ఆవేదనను తెలుసుకోవాలని ప్రైమ్ నైన్ ఈ యొక్క సమస్యను, ఆ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందును అధికారుల దృష్టికి అటు రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయం తీసుకుంది. దీనిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా నిర్ణయం తీసుకోవాలని ఆ గ్రామస్తులు కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా ఆ దయమైనటువంటి పరిస్థితిలో ఇక్కడ బాధ బాధ కలిగిస్తున్నటువంటి దృశ్యాలన్నీ కూడా చూసాం. నేలమట్టం అయిపోయినటువంటి విజువల్స్ చూసాం. ఇక్కడి నుంచి రేవు దాటి అవతలకి వెళ్ళేటువంటి పరిస్థితులు చూసాం. ఆ తర్వాత అక్కడ గ్రామస్తులు చెందుతున్నటువంటి ఆవేదన చూసాం. ఇక్కడ ప్రతి ఒక్కరు చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరూ కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఏ రోజున ఎవరి ఇల్లు నేలమట్టం అవుతుంది అనేటువంటి పరిస్థితికి ఆ గ్రామస్తులు వచ్చారంటే వారి ఆవేదన ఏది మాత్రం కూడా వర్ణించలేనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితిని ప్రైమ్ నైన్ మీ దృష్టికి అంటే సామాన్యుల పక్షాన ఉండి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ప్రైమ్ నైన్ నిర్ణయం తీసుకుంది. దానికి అనుగుణంగానే ఈ యొక్క అంశాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. ఖచ్చితంగా దీనిపైన అందరూ కూడా స్పందించి వీరికి తగినటువంటి న్యాయం చేయాలని అందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సురేంద్రతో Raj Kumar, Prime nine News, Avanigadda, Edlalanka ప్రాంతం నుంచి.
రక్షించాలి ఎడ్లంక గ్రామాన్ని, రక్షించాలి ఎడ్లంక గ్రామాన్ని, రక్షించండి ఎడ్లంక గ్రామాన్ని.
ప్రజల సమస్యలు ఎక్కడుంటే అక్కడ ప్రైమ్ నైన్ ఉంటుంది. వారి బాధలను పాలకులను తెలియచెప్పడంలో ముందుంటుంది. సొంత ఇల్లు కళ్ల ముందే వరదలో మునిగిపోతుంటే ఆ బాధ ఎలా ఉంటుందో కళ్లకు కట్టినట్లు చూపించే ప్రయత్నం చేసి వారి సమస్య కనీసం మళ్లీ వర్షాకాలం నాటికైనా తీరుతుందని ప్రైమ్ నైన్ ఆశిస్తోంది.